Audio Jungle.
B R nine T V Telugu news channel కు స్వాగతం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం మండలం సిరిపురం ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో మధ్యాహ్న భోజనం బాగోలేదంటూ విద్యార్థుల ఆవేదన. అన్నం తినబుద్ధి కావడం లేదంటూ వాపోయిన విద్యార్థులు. పాఠశాలలో మధ్యాహ్నం పెట్టే అన్నం తినబుద్ధి కావడం లేదు, అన్నం చిమిడిపోతుంది, ముద్దలు ముద్దలుగా అవుతుంది, వడ్డించే సమయంలో అన్నం గరిటను వదలడం లేదు, ముద్దైన అన్నంలో కూరను కలుపుకోలేకపోతున్నాం, మధ్యాహ్నం రెండు గంటలకు కూడా భోజనం పెట్టలేదని వాపోతున్న విద్యార్థులు. విద్యార్థులు ప్రశ్నిస్తే ఫైర్ అవుతున్న మధ్యాహ్న భోజన పథకం నిర్వాహకురాలు.
ఖచ్చితంగా మార్చాలండి.
గుడ్లు కూడా ఎత్తుకుపోతున్నారండి ఇంటికి.
ఎవరెవరు పట్టుకెళ్ళి వాళ్ళు ఎవరు మీకు?
కావేశమండి, మారుతామండి,
కామాక్షమ్మ అలానండి.
కామాక్షమ్మ,
కామాక్షమ్మ మా అత్త అలా అందరూ పాప.
లక్ష్మి అందరు కదండి.
లక్ష్మ, లక్ష్మి, మా అత్త, మా అత్తమ్మ.
అవునండి.
మా అత్తమ్మ అంటే మా అక్క వాళ్ళు.
మక్క మారుతామండి.
మొత్తాలు అందరూ అంతే.
అంతే.
మొత్తం అందరూ పట్టుకెళ్ళిపోతున్నారు.
వంటలు మార్చి వంటలు మార్చేయాలండి.
వంటలు మార్చాలండి.
వంటలు మార్చాలా?
ప్రతి వారం అలా వంటున్నాం, ప్రతి రోజు అలాగే వంటుంది సార్.
మొన్న పేరెంట్స్ మీటింగ్ గారు కూడా అలాగైందండి.
ఎవ్వరూ తినలేకపోతున్నామండి.
ఇంకే
అలాగా అన్నం తింటే చాలా పోతున్నామండి.
పేరెంట్స్ మీటింగ్ కూడా అలాగైంది.
నిన్న నిన్న ఏదో కూరలు బాగాలేదు నాకు,
బాగాలేదండి.
బాగాలేదండి.
వంకాయ బొటనీ అండి, బొటనీ అస్సలు ఉడకలేదండి.
వంటలు వండలేదండి.
బఠానీ ఉడకలేదండి, ఉల్లిపాయలు నీళ్ళు
ఉల్లిపాయ నీటిలో ఉడికించారండి.
నీళ్ళు ఉడికించారా?
ఉడికిచ్చారండి ఉడికిచ్చారండి.
నిన్న
హెచ్ఎం మేడం గారు ఎన్నిసార్లు చెప్పినా ఇంకా అలాగే చేస్తున్నారండి,
ఇంకా మార్చలేదండి.
అలాగే ఉంటున్నారండి.
అలాగే వండుతున్నారండి. ఇంకా
మార్చాలండి, వంటలు మార్చాలండి.
అంతే అండి.
అలాగే మీ పేర్లు చెప్పండి. మీ పేరు ఏ ఇంటి పేరు?
నా పేరు చిట్టిబాబు అండి. చవల చిట్టిబాబు అండి.
చవల చిట్టుకో. రెండు
బొంగులు నవదీప్ అండి.
బొంగు బొంగులూరి
మొయ చెర్రి నవదీప్ మొయ చెర్రి మొయ చెర్రి
నాది మొయ్య చెర్రీ అండి.
మొయ్య
పీతల నవదీప్ అండి.
పాత్ర వద్దునండి. ఎస్ భరత్ అండి, చాలా భరత్,
చాలా
కాళా భర్త.
చాలా భరత్.
ఎంగర అనిల్ కుమార్, ఎంగర అనిల్ కుమార్.
ఓకే.
అల్లి అల్లి
అల్లి హర్ష అంటే
మళ్ళీ ఎవరే
ఈ ఊరండి మొత్తం అందరూ ఈ ఊరండి.
అందరిది ఊరేనా? ఏ మరి ఏలూరు రోడ్డు వెర్షన్ ఎలా ఉంది?
వాళ్ళు వద్దరన్నారండి. గర్ల్స్ రాలేదండి.
కానీ రాలేకపోతున్నారండి.
మెయిన్ డోర్ తాళం వేస్తారండి. ఆ తాళం వేస్తే ఎలిమెంటరీ స్కూల్ నుంచి వచ్చామండి. వస్తే గర్ల్స్ అక్కడ ఉన్నారండి, మీరు వెళ్ళి రండి, మేము ఇక్కడ ఉంటామని అన్నారు.
అని తీసుకున్నాం.
ఇంకేమన్నా ఉంటే జనం పంపు, వీడియో తీసి మీ ఊరు పెడతాను.
సరే.
ఓకే, బయలుదేరండి.